నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కలియుగం గురించి మన వేదాలలో కొన్ని నిజాలైతే చెప్పడం జరిగింది. కలియుగంలో నిజం చచ్చిపోతుందని చెప్పి మనిషి మంచితనం కన్నా ఆస్తిని బట్టే విలువను నిర్ణయిస్తారు. ఆడా మగ మధ్య ఆకర్షణ తప్ప నిజమైన ప్రేమ ఉండదు. మోసపోయే బిడ్డలు ఉంటే మోసం చేసే తల్లిదండ్రులు, మోసపోయే తల్లిదండ్రులు ఉంటే మోసం చేసే పిల్లలు ఉంటారు. మతం పేరుతో కలియుగంలో మోసాలు జరుగుతాయి. అలాగే డబ్బు కోసం కుటుంబ సభ్యులను అలాగే స్నేహితులను చంపుతారు. అలాగే దొంగలు పాలకులవుతారు. అలాగే వృద్ధులైన అమ్మా నాన్నలను పట్టించుకోరు. అలాగే మంచి వాళ్ళ మీద నిందలు వేస్తారు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే డబ్బు ఉంటేనే మనిషికి విలువ ఉంటుందని చెప్పేసి కొన్ని లక్షల సంవత్సరాల క్రితం కలియుగం గురించి మన వేదాలలో చెప్పారు. అలాగే మన యొక్క వేదాలు కానీ భగవద్గీత కానీ ఇతర ధర్మశాస్త్రాలలో మనం చూసుకుంటే కలియుగం గురించి విశేషంగా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే ఇప్పుడు జరుగుతూ ఉన్నదంతా డబ్బుంటేనే మనిషికి విలువనిస్తూ ఉన్నారు. డబ్బు లేకపోతే ఎంత దగ్గరి బంధువైనా సరే, నీకు ఎంత మంచి ఆప్తుడైనా సరే పక్క నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది అందరూ తెలుసుకొని డబ్బును మీరు చూసి ఖర్చు పెట్టుకొని ఆ యొక్క డబ్బుకు విలువనిచ్చి ఆ యొక్క డబ్బును కాపాడుకొని కష్ట సమయాలలో ఆ యొక్క డబ్బే మనల్ని ఆదుకుంటుందన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.